హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. మన ఛానల్ కానీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి.
ఈరోజు మనం Capsicum Fry ఎలా చేయాలో చూద్దాం.
నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా.
ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం.
క్యాప్సికమ్ అండి, ఒక 4 క్యాప్సికమ్స్ తీసుకున్నాను. అలా మీడియం సైజులో తరుక్కుంటే సరిపోద్ది. పచ్చి కొబ్బరి, శనగపప్పు, ధనియాలు, ఆనియన్స్ అండి, ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు. ఇవేనండి ఇంగ్రీడియంట్స్, మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లో మనము శనగపప్పు, ధనియాలు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి ఇలా పౌడర్ చేసుకుందామండి. దాంట్లో తెల్లగడ్డలు మళ్ళీ ఎర్రగడ్డలు వేసుకొని కచ్చపచ్చగా తిప్పుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక 2 to 3 spoons of oil వేసుకుందామండి. దాంట్లో తిరుగుమత పెట్టేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, శనగబాడలు వేసుకుంటామండి, ఉద్దిపప్పు, కరివేపాకు, కొంచెం ఆనియన్స్ మనం మిక్సీ జార్లో పట్టుకున్న కొన్ని ఆనియన్స్ వచ్చి మనం ఇక్కడ వేగించుకుంటాము. ఇలా కొంచెం వేగాక మనం క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసేసుకుందామండి. ఒక 2 minutes వేగితే సరిపోద్ది క్యాప్సికమ్ ముక్కలు. ఇలాగే కూడా మనం బాయిల్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ టైం ఉంటుంది, టైం టేకింగ్ అవుతుంది. సో నేను సింపుల్ మెథడ్లో మీకు చూపిస్తాను. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను.
క్యాప్సికమ్ కొంచెం మగ్గే లోపల ఒక చిన్న మాట, క్యాప్సికంలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మన స్కిన్కి కానీ, బోన్కి కానీ, మన ఐసైట్కి కానీ చాలా మంచిది క్యాప్సికమ్. క్యాప్సికమ్ ఫ్రైయే కాదండి, సలాడ్స్లో కూడా యూస్ చేస్తారు. రాబోయే వీడియోస్లో మనం క్యాప్సికమ్ హెల్దీగా సలాడ్స్లో ఎలా యూస్ చేసుకోవచ్చో నేను అవి కూడా చూపిస్తాను.
కల్లుప్పు వేసుకున్నా వచ్చు, లేకపోతే మామూలు సాల్ట్ కూడా వేసుకోవచ్చు అండి. నేను మామూలు సాల్ట్ యాడ్ చేస్తున్నాను.
ఇలా క్యాప్సికమ్ మగ్గాక
ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ చేసేస్తున్నాము. బాగా కలిపేసుకొని మనం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇలాగే కొంచెం వాటర్ వేసి కూడా మూత పెట్టేసి బాయిల్ చేసుకోవచ్చు, కానీ ఒక 15 to 20 minutes అవుతుందండి క్యాప్సికమ్ ఫుల్ బాయిల్ అయ్యేదాకా. సో ఇది కొంచెం ప్రాసెస్, లెంతీ ప్రాసెస్ కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. కుక్కర్లో పెట్టేసుకుందాం మనము. కుక్కర్లో మనము వాటర్ పోసేసి ఈ గిన్నె పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలా 3 విజిల్స్ వచ్చేసిందండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నా బాగా బాయిల్ అయిపోద్ది. చూడండి, బాగా బాయిల్ అయిపోయింది. అంతేనండి, ఇంకేం లేదు.
Capsicum fry ready అయిపోయినట్టే. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే capsicum fry రుచే వేరండి. డెఫినెట్గా మీరు కూడా తప్పక ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.